హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇక రాత్రి పడుకునే టైం అవుతుంది. ఇంట్లో ఉన్న చుట్టాలందరూ ఎంచక్కా తినేసి పడుకుంటే నిత్య రూమ్లో పెడముఖం పెట్టుకుని కూర్చున్న షర్యు వైపు చూసి, సరే నీ కోపం తగ్గాలంటే ఏం చేయాలి, పోనీ అదైనా చెప్పే షర్యు పక్కన కూర్చుంటూ అంది నిత్య. షర్యు సీరియస్గా ముఖం పెట్టి, ఆఫీస్లో ఏమైందో కరెక్ట్గా అబద్ధం లేకుండా చెప్పు అంది. వాట్, ఇంత కరెక్ట్గా నిత్య గురించి ఎలా గెస్ చేసావు షర్యు? నిత్య గురించి షర్యుకి బాగా తెలుసు. ఇలాంటి సీరియస్ విషయాల్లో ప్రాంక్ అంటే పళ్ళు రాలగొట్టే నిత్యనే ప్రాంక్ అంటే ఎలా నమ్ముతుంది? నిత్య మౌనం నేల చూపులు చూస్తుంటే, సరే నువ్వు చెప్పకపోతే నేనే రుద్ర అన్నయ్యకి కాల్ చేసి అడుగుతాను అని మొబైల్ చేతిలోకి తీసుకుని రుద్ర నెంబర్ డయల్ చేసింది షర్యు. షర్యు వద్దు, Sharyu Sharyu please no no Sharyu. Nithya Sharyu వైపు చూసి అరిచింది. ఇప్పుడు రుద్రకి కాల్ చేసి అడిగితే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ మళ్ళీ వాళ్ళే ఫేస్ చేయాలి అని నిత్య అనుకుని రుద్ర కాల్ లిఫ్ట్ చేసి హలో క్యూటీ అనగానే వెంటనే షర్యు మొబైల్ లాక్కొని కాల్ కట్ చేసింది నిత్య. షర్యు నిత్య వైపు డిమాండింగ్గా చెప్పు అన్నట్లు చూసింది. షర్యు చెప్పేదాకా వదిలేలా లేదు అని అనుకుంటూ జరిగింది మొత్తం చెప్తుంది. బట్ తను రుద్ర నోటి నుంచి విన్నది మాత్రం చెప్పదు. షర్యు వెంటనే నవ్వుతూ, పిచ్చి మా అన్నయ్య అంటే మరీ ఇంత పొసెసివ్ ఏంటి నీతో, దానికే ఇంతలా ఏడ్చావా నవ్వుతూ, అది కూడా రేపు పెళ్ళి పెట్టుకొని మెంటల్ ఇలా రా అని నిత్యని గట్టిగా హగ్ చేసుకొని తన చెంపపై ముద్దు పెట్టి, ఇంకా నొప్పిగా ఉందా ఎర్రగా కందిన నిత్య చెంపను తాకుతూ అడిగింది. షర్యు ఏమైనా చిన్నగా కొట్టిందా? గట్టిగానే చెంప చెల్లు అనిపించింది. బాగా అని పప్పి వేస్తూ ఏడుపు ముఖం పెట్టి అంది నిత్య. సారీ నీతు అని చెప్పి నిత్య చెంపపై మళ్ళీ ముద్దు పెట్టి, after so so long days తర్వాత మళ్ళీ మనం అది కూడా బిఫోర్ నీ మ్యారేజ్ డే రోజు స్పెండ్ చేస్తున్నాం హే అంటూ చిందులు వేస్తూ అంది. ఇద్దరు అలా మాటలు చెప్పుకుంటూ ఒకరిపై ఒకరు చేతులు కాళ్ళు వేసుకుని నిద్రలోకి జారుకున్నారు. ఇక ఇక్కడ రే ఓవర్ యాక్షన్, బ్యాచిలర్ పార్టీ అన్నావు కాల్లో రుద్రని అడుగుతాడు కబీర్. షర్యను ఎలా అయినా మీట్ అవ్వాలి అని కబీర్ ఆలోచనలతో పార్టీ వంకతో రుద్రకి కాల్ చేశాడు. ఇక్కడ నా లవ్ కాల్ లిఫ్ట్ చేయకుండా నన్ను ఇగ్నోర్ చేస్తుంటే నీకు బ్యాచిలర్ పార్టీ కావాలా రాక్షసుడా ఫ్రస్ట్రేటెడ్గా అంటాడు రుద్ర. ఇగ్నోరా ఎందుకు, వాట్ ఇగ్నోరా అని అడిగిన కబీర్కి సమాధానంగా హా అని రుద్ర ముభావంగా అంటాడు. అది విన్న కబీర్ మనసులో ఎక్కడో చిన్న హ్యాపీ ఫీలింగ్. అంటే అతని వైఫీనే కాదు రుద్ర కాబోయే పార్ట్నర్ కూడా ఇగ్నోర్ చేస్తుందన్నమాట. కబీర్ ఇన్నర్ వాయిస్లో నవ్వుకుంటుంటే, నవ్వుకుంటున్నావు కదరా రాక్షసుడా అని రుద్ర తిడుతుంటే, మనం పోయినా పర్లేదు కానీ మనతో పాటు మన బెస్ట్ ఫ్రెండ్ కూడా పోయాడంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసు కదా, అందుకే నవ్వుతున్నాను అని కబీర్ నవ్వుతూ అంటాడు.
ఏంటి? 2 నిమిషాల తర్వాత రుద్ర బ్రెయిన్ లైట్ వెలిగి, ఓ మా క్యూటీ కూడా నిన్ను ఇగ్నోర్ చేస్తుందా బావా? ఇప్పుడు రుద్ర ముఖంలో కూడా నవ్వు చేరింది. అవునరా, అక్కడ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి ఎంజాయ్ చేస్తున్నారు, మనిద్దరమే కబీర్ అనగానే కబీర్ రుద్రను రెచ్చగొడుతున్నాడు. What, cutie నిత్య దగ్గర ఉందా? ఆశ్చర్యంగా అడిగాడు. మన ఇద్దరితో ఇలా ఆడుకుంటూ వాళ్ళిద్దరూ అలా ఎలా ఎంజాయ్ చేస్తారు బావా? నో అని రుద్ర అంటుంటే ఆల్రెడీ రుద్ర తీసుకోబోయే నెక్స్ట్ డెసిషన్ తెలిసిన కబీర్ మనసులో విజయవంతంగా సాధించాను అని నవ్వుతూ, మరి మనం ఏం చేయగలంరా? ఏం చేయలేం. ఏం తెలియనట్లు కబీర్ అడుగుతాడు. నేను ఇంకో 5 నిమిషాల్లో అక్కడ ఉంటాను, పద మనమేంటో చూపిద్దాం సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు రుద్ర. కబీర్ నవ్వుతూ, బంగారం నీ హబ్బీతోనే ఆటలా ఇప్పుడు చూడు అని నవ్వుతూ ఆల్రెడీ రెడీగా ఉన్న కబీర్ రుద్ర కోసం వెయిట్ చేస్తాడు. అంటే రుద్ర ఇలా చెప్తాడని కబీర్కి ముందే తెలుసా? ముందే రెడీ అయి కూర్చున్నాడు కబీర్, అంతే కదా. టైం 12 దాటింది. ఇంతలో మాన్షన్ బయట నుంచి బైక్ హారన్ వినిపించి కబీర్ నవ్వుతూ బయటికి వెళ్తాడు. రుద్ర హెల్మెట్ గ్లాస్ స్లైడ్ పైకెత్తి ఐబ్రో పైకి లేపి let's go బావా అని స్మైల్తో కన్ను కొడతాడు. కబీర్ వెంటనే స్మైల్తో రుద్రకి I five ఇస్తాడు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా ఇద్దరూ కలిసి? నిర్మానుష్యంగా ఉన్న రోడ్పై ఫుల్ రేంజింగ్ సౌండ్తో రై రైమంటూ 2 బైక్స్ నిత్య ఇంటి బ్యాక్ సైడ్ ఆగాయి. రే ఓవర్ యాక్షన్, ఇక్కడ ఎందుకు ఆపమన్నావు? సీరియస్గా కబీర్ అడగ్గా, మనం మన టీనేజ్లో నైట్ టైం లేట్ పార్టీస్కి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి దొరకకుండా ఉండాలని ఏం చేసేవాళ్ళం? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు రుద్ర. గోడలు దూకేవాళ్ళం, అలానే ఇప్పుడు కూడా ఇంట్లోకి వెళ్తున్నాం సైడ్ స్మైల్తో రుద్ర చెప్పగానే what, no way కనుబొమ్మలు చిట్లిస్తాడు కబీర్. మరి ఈ టైంలో నేరుగా ఇంట్లోకి దూరి మా ఇద్దరికి మా పిల్లలను చూడాలని ఉంది అని చెప్తావా? చెప్పి చుక్కొడతారు రుద్ర వెటకారంగా చెప్పి బిల్డింగ్కి ఉన్న పైప్ కింది నుంచి పైకి చూసి పద అంటాడు రుద్ర. ఎక్కడికి అని కోపంగా కబీర్ అడిగాడు. క్యూటీని చూడాలంటే ఈ పైప్ ఎక్కితే డైరెక్ట్గా వాళ్ళ రూమ్కే రీచ్ అవుతావు, సో కమాన్ బావా రుద్ర చెప్పి పైప్ పై కాలు వేసి వెనక్కి చూస్తాడు. రెండు చేతులు కట్టుకొని బైక్పై డాషింగ్ స్టార్లా చేరబడి కూర్చొని ఉన్నాడు కబీర్. రే రావా అని రుద్ర అడగ్గా, నువ్వు వెళ్తున్నావు కదా, అలానే నా బంగారానికి చెప్పు నేను తన కోసం కింద వెయిట్ చేస్తున్నాను అని యాటిట్యూడ్ వాయిస్తో చెప్తాడు కబీర్. నమ్మక ద్రోహి, నాకే హ్యాండ్ ఇస్తావా? ఎప్పుడో ఒకప్పుడు నువ్వు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాలి, నాలానే ఇలా పైపు ఎక్కాలి అని శాపం పెడుతున్నానన్నాడు రుద్ర అనగానే కబీర్ సైడ్ స్మైల్ ఇస్తాడు. విండో దగ్గర సౌండ్స్ వస్తుంటే చిరాగ్గా ఇంకో వైపుకి తిరిగింది నిత్య. నా తల్లే, అక్కడ నేను నువ్వు కాల్ లిఫ్ట్ చేయడం లేదని పిచ్చివాడిలా కూర్చుంటే ఇక్కడ నువ్వు చూడు ఈ లోకంతో సంబంధం లేదన్నట్లు మీ ఫ్రెండ్తో ఎంత చక్కగా కాలు చేతులు వేసుకుని పడుకున్నావో అంటూ నిత్య ముఖంపై వలన ముంగుర్లను చెవి వెనక్కి నెడుతుంటే రుద్ర మునివేలు తాకిడికి నిత్యకి చిన్నగా గిలిగింతలు అనిపించి ముఖం కదిలించి ఇంకో వైపుకి ముఖం తిప్పబోతుంటే రుద్ర ఆమె చేయిపై చేయి వేసి ప్రేమగా లవ్ అని పిలిచాడు. సడన్గా రుద్రం చూసేసరికి కళ్ళు పెద్దవి చేసి అరవబోతున్న ఆమె నోటిపై చేయి వేసి ఉష్ నేనే అని చెప్పి నిత్యని పక్కకి లాగాడు. రుద్రగారు మీరేంటి ఇక్కడ? నిత్య ఇంకా షాక్ నుంచి బయటకు రాలేక అడిగింది. ముందు క్యూటీని లేపి కిందికి వెళ్ళమని రుద్ర చెప్పగా ఏం చేద్దామని షర్యూని కిందికి వెళ్ళమంటున్నాడు అనుకుంటూ ఎందుకు అని క్వశ్చన్ మార్క్ వేస్తూ అడిగింది. రుద్ర నిత్య చెంపపై ముద్దు పెడుతూ నేను నీకోసం వస్తే ఆ రాక్షసుడు క్యూటీ కోసం వచ్చాడు అని చెప్తూ నిత్యకి మరింత దగ్గరగా వెళ్తుంటే నిత్య ఇద్దరి మధ్య ఆమె చేతులు అడ్డుపెట్టి ఓ ఓకే లేపుతాను అని తడబడుతూ చెప్పి, రాక్షసుడా బెస్ట్ ఫ్రెండ్ పైన ఎవరైనా ఇంత కోపం ఎలా పెంచుకుంటారు అసలు అని మనసులో అనుకుంటూ అతి కష్టం మీద షర్యు నిద్ర లేపింది. కబీర్ వచ్చాడు అనగానే టక్కున లేచి కూర్చుంది షర్యు. ఆల్రెడీ కలలో కబీర్తోనే ఉందేమో జరుపుతూ లేచింది షర్యు. కబీర్ ఎక్కడా అని చుట్టూ చూసిన ఆమెకి నవ్వుతూ ఒక మూలన ఉన్న రుద్ర కనిపించి అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అని అంది. నా గురించి పక్కన పెట్టు క్యూటీ, ముందు కిందికి వెళ్ళు, నీ నా రాక్షసుడు అక్కడ వెయిటింగ్ అని నవ్వుతూ చెప్తాడు. నీ నా రాక్షసుడా? నిత్య మనసులో అనుకుంది. ఛీ, ఇంట్లో ఎవరైనా చూస్తే ఎంత వరస్ట్గా ఉంటుంది, అందరూ ఏమనుకుంటారు అని మనసులో అనుకుంటూ బయటకు వెళ్ళిన షర్యూకి కబీర్ నిజంగానే టీనేజ్ బాయ్ అతని గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నట్లుగా ఉంది. కబీర్ నువ్వేంటి ఇక్కడ అంటూ కబీర్పై అరుస్తూ అతని దగ్గరికి వెళ్ళింది. కబీర్ ముఖం పక్కకు తిప్పేశాడు. ఏమైంది అని మనసులో అనుకుంటూ కబీర్ మళ్ళీ పిలిచింది. కబీర్ అతని ముఖం ఆమెకి వెనక పెట్టేశాడు. ఇగ్నోరింగ్ అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అని మనసులో అనుకుంటూ చేతి వేళ్ళ నొక్కుతూ వెళ్తున్న షర్యు వైపు బిక్కముఖం వేసుకొని చూసింది. షర్యు వెళ్ళిన వెంటనే రుద్ర డోర్ లాక్ చేశాడు. రుద్ర సడన్ యాక్షన్కి ఆశ్చర్యంగా రుద్ర వైపు చూసి ఏం చేస్తాడు, నన్నేమైనా ఇప్పుడు బెదిరిస్తాడా అనుకుంటూ రుద్ర గారు అనేలోపే లవ్ అంటూ నిత్య నా క్లోజ్ చేసిన డోర్కే తనని కూడా లాక్ చేసి ఈరోజు ఏ రోజో తెలుసా బేబీ అని అడుగుతూ ఆమె మెడ వంపు వైపు వెళ్తాడు. ఏం రోజు, ఈ రోజేమైనా ఆ దయ్యం ఇషిత పుట్టినరోజా ఏంటి అని మనసులో అనుకుంటూ ఆమె మెడపై తాకే రుద్ర వెచ్చని శ్వాసకి నిత్య తడబడుతూ ఏం రోజు అని కష్టంగా అంది. రుద్ర ఆమె చెవి చిగురును అతడి మునివేళ్లతో తాకుతుంటే నిత్యకి చిన్న షవర్ పుట్టింది. టూ బ్యాడ్ బేబీ అంటూ ఆమె చెవిని చిన్నగా లాగగా బా రుద్ర గారు అని కష్టంగా పలికింది.
చెప్పు లవ్ ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. రుద్ర గురించి తెలిసినా అతడికి దూరం ఉండాలని ట్రై చేస్తున్న నిత్యకి అతనికి దూరంగా ఉండలేకపోతుంది. మౌనంగా రుద్ర వైపు చూసింది. కానీ అతని వైపు చూస్తుంటే అతడు చేసిన మోసం అస్సలు గుర్తు రావడం లేదు తనకి. మనసారా ప్రేమించాను కదా, కానీ అదంతా మాయ, ఒక పెద్ద మోసం. రుద్రకి దూరం ఉండాలి అనుకుంటూ రుద్ర కళ్ళలోకి చూస్తుంటే రుద్ర నెమ్మదిగా అతడి చెయ్యిను ఆమె నడుం పైకి పోనిచ్చి ఆమె నడుంపైనే అతడి చేతి వేళ్లతో నడక నడిపిస్తుంటే నిత్య తెలియకుండానే రుద్ర భుజాలపై చేతులు వేసింది. అతడి పెదాలతో ఆమె చెవిని తాకించి, ఈరోజు నీ పేరు చేంజ్ అవుతుంది హస్కీ వాయిస్తో ఆమె చెవి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. అంటే నన్ను ఈరోజు చంపేస్తాడా? ఆ ఆలోచన నిత్యకి రాగానే అతని భుజంపై ఉన్న ఆమె చేతులను ఇద్దరికి మధ్యన అడ్డుగా పెట్టింది. రుద్ర అతడి ఛాతిపై ఉన్న ఆమె చేతుల వైపు చూసి మొదట్లో కనుబొమ్మలు చిట్లించిన తర్వాత సీరియస్గా ఐబ్రో రేజ్ చేశాడు. ఇక అక్కడ కబీర్ కబీర్ అంటూ మళ్ళీ పిలుస్తుంది షరి. కబీర్ అతని ముఖం ఆమెకి వెనకకు పెట్టేశాడు కదా ఇగ్నోరింగ్గా. కబీర్ భుజంపై చేయి వేసి, అరే ఏమైంది కబీర్ అని అడిగింది. ఆమె చేయిని వెనక్కి తోసేశాడు. ఈసారి షరయుకి కోపం వచ్చింది. షరయు ముఖం చిట్లించి, మాట్లాడాలని లేకపోతే ఇక్కడికి ఈ టైంలో ఎందుకు రావాలి అని కోపంగా అని సమాధానం ఇవ్వకుండా అలానే ఉన్న కబీర్ వైపు చూసి కాలు నేలపైకి తన్ని బాయ్ అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్తున్న తన చెయ్యిను వెనక నుంచి పట్టుకుంటాడు కబీర్. వెంటనే షరయు ముఖంలో చిరునవ్వు చేరింది. కబీర్ ఇంకోసారి అతడి వైపు లాగుతుంటే కబీర్ వైపు సీరియస్గా ముఖం పెట్టి చూసింది. మనసులో నవ్వుకుంటుంది, బయటికి మాత్రం సీరియస్నెస్ మెయింటైన్ చేస్తుంది. షరయు అతడి వైపు తిరిగిన కబీర్ ఏం మాట్లాడకుండా మౌనంగా తన వైపు చూస్తుంటే, ఏంటి కబీర్ సార్కి ఇంకా కోపం పోలేదా అని మనసులో అనుకుంటూ కబీర్ అని సాగదీస్తూ పిలిచింది. కబీర్ ఒక చూపు ఆమెను చూసి తర్వాత మౌనంగా బైక్ దగ్గరికి తీశాడు. ఏదో కవర్లో నుంచి తీస్తుంటే షరయు మాత్రం కోపంగా కబీర్ వైపు సీరియస్ ఫేస్తో చేతులు కట్టుకుని చూస్తుంది. కవర్లో నుంచి చాక్లెట్ చిప్స్, ఐస్ క్రీమ్ బయటకు తీసిన వెంటనే షరయు కళ్ళు ప్రకాశవంతంగా మెరిశాయి. కబీర్ ఐస్ క్రీమ్ కప్ తీసి అందులో స్పూన్ పెట్టి ఆమె వైపు చూశాడు. తన కోసమే తీసుకొచ్చాడు, తనకే ఇస్తాడు అని ఊహించి ఆశగా ఐస్ క్రీమ్ వైపు చూసింది. కబీర్ మనసులో నవ్వుకుంటూ, నన్నే ఇగ్నోర్ చేస్తావా బంగారం అని డెవిల్ స్మైల్తో ఐస్ క్రీమ్ స్పూన్ పైకి తీయగానే షరయు తనకి తినిపిస్తాడని అనుకుని ఆ అని నోరు తెరిచింది. కబీర్ ఆమె నోటి వరకు తీసుకొచ్చి వెంటనే ఆ స్పూన్ అతని నోట్లో పెట్టుకుని ఎమ్మీ అంటాడు. ఈసారి నిజంగానే షరయుకి కోపం వచ్చి ముఖం తిప్పుకొని ముందుకు వెళ్తుంటే కబీర్ మనసులో నవ్వుకుంటూ షరయు నడుం పట్టుకుని ఒక్క ఉదటన ఆమెను పైకి లేపి బైక్పై అప్పర్ ప్లేస్లో కూర్చోబెడతాడు. షరయు కనుబొమ్మలు చిట్లించి కోపంగా చూసేలోపే కబీర్ కూడా బైక్పై కూర్చొని ఆమె కళ్ళలోకి చూస్తాడు.
ఇక అక్కడ రుద్ర అతడి ఛాతీపై ఉన్న ఆమె చేతులు చూసి మొదట్లో కనుబొమ్మలు చిట్లించిన తర్వాత సీరియస్గా ఐబ్రో రేజ్ చేశాడు. నిత్య తల కిందికి దించేసి మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు రుద్రగారు అని క్యూట్గా అంది. రుద్ర ఇద్దరి మధ్యన ఉన్న ఆమె చేతులను అతడి భుజాలపైకి తీసుకొని అర్థమయ్యేలా చెప్పడానికి నేను ఉన్నానుగా లవ్ అంటూ ఆమెను అతడి దగ్గరికి తీసుకుంటాడు. బైక్ దిగడానికి ట్రై చేస్తూ కబీర్ అని ఆశ్చర్యంగా షరియు అనేలోగానే కబీర్ ఆమె నడుము పట్టుకుని అతడి వైపుకు జరుపుతూ లాగాడు. బైక్ పైనే నేరుగా షరియు వెళ్ళి కబీర్ ఒళ్ళో చేరింది. ఆ జర్కి ఇద్దరు జాతులు టచ్ అవ్వగా కబీర్ పెదాలపై స్పార్క్ వస్తే షరియు ఫేస్ చెర్రీ రెడ్ కలర్లోకి మారిపోతుంది. కబీర్ బ్లష్ అవుతున్న అతని వైఫీ ఫేస్ చూస్తూ ఐస్ క్రీమ్ స్పూన్ ఆమె నోటి దగ్గర పెట్టి అని హమ్మింగ్ చేయగానే షరియు ఒక చూపు కబీర్ వైపు చూసి తర్వాత ఐస్ క్రీమ్ స్పూన్ వైపు చూసి టక్కున నోరు తెరిచి ఐస్ క్రీమ్ తింది. షరియు ముఖాన్ని చూస్తూ కిడ్డో మనసులో అనుకుంటూ నవ్వుకొని second full of ice cream spoon ఆమెకి పెట్టాడు. థర్డ్ స్పూన్ నోటి వరకు పెట్టాడు. బట్ స్పూన్ నోటి దగ్గరికి తీసుకొచ్చి స్పూన్తో ఆమె పెదాలపై ఐస్ క్రీమ్ రాస్తుంటే షరియు కళ్ళు పెద్దగా చేసి కబీర్ వైపు చూసింది. కబీర్ చిన్నగా షరియు అని పిలవగా ఏంటి బంగారం అంటూ ఆమె పెదాలపై ఉన్న ఐస్ క్రీమ్ వైపు చూస్తాడు. ఫైనల్లీ కబీర్లో ఉన్న ఇగ్నోరింగ్ గోస్ట్ పోయింది. ఏం చేస్తున్నావు అని మాటలు కూడబలుకుతూ అంది. చెప్పాలా అడుగుతూ ఆమె కళ్ళలోకి చూస్తాడు. కబీర్ ఇంటెన్షన్స్ ఏంటో ముందే గెస్ చేసిన షరియు అని చిన్నగా తల ఊపి అంది. అయితే చేసి చూపిస్తాను అని ఆమె పెదాల వైపు వస్తుంటే Kabir action speaks more than a words బంగారం అంటూ ఆమె నడుంపై ఒక చెయ్యి వేసి ఇంకో చెయ్యి చేతి వేలతో ఆమె మెడ వంపులో చెక్కిలి గింతలు పెడుతూ అతడి వైపుకి తనని తీసుకుంటుంటే షరియు కబీర్ని పిలవబోతుంటే నో బంగారం, call me hubby, yours hubby, I'm only for you and you are only for me అంటూ ఆమె పెదాలపై ఉన్న ఐస్ క్రీమ్ లిక్ చేసే లోపే షరియు టక్కున ఆమె పెదాలపై కరిగిన ఐస్ క్రీమ్ చేతులతో తుడిచేసి ఆమె పెదాలకి ఇంచు దూరంలో ఉన్న కబీర్ను ఆమె చేతులతో చిన్నగా వెనక్కి నెట్టి what are you doing Kabir ఆశ్చర్యంగా కళ్ళురిమి అంది. కంగారులో క్వశ్చన్ తప్పుగా అడిగావు Sharayu, what are you about to do అనాలి. అదే కదా బంగారం, త్రూ యాక్షన్స్తో చెప్తున్నాను అంటూ ఆమె పెదాల వైపు చూస్తూ అంటాడు. ఎప్పుడు కబీర్ నోటి నుంచి ఇలాంటి మాటలు వినని షరియు కబీర్ వంక చూస్తూ are you ఓకేనా కబీర్ అని అడుగుతూ కబీర్ నుదుటిపై చేయి వేసి చెక్ చేస్తుంటే అబ్బా చాలా నొప్పిగా ఉంది బంగారం కబీర్ కళ్ళు చిట్లించి అనగానే షరియు కంగారుగా కబీర్ వైపు చూసి ఎక్కడ ఏమైంది ఏది అని కన్సల్ట్గా అడుగుతుంటే కబీర్ అతడిపై కేరింగ్ చూపిస్తున్న అతని భార్యామణిని చూస్తూ ఇక్కడ అంటూ అతడి గుండెపైకి పాయింట్ చేసి అంటాడు. షరియు కబీర్ కళ్ళలోకి చూస్తూ అక్కడేమైంది అని అడిగింది. ఏమో బంగారం చాలా పెయిన్ వస్తుంది అమ్మా అంటూ కబీర్ డ్రామా చేస్తుంటే, కబీర్ నీకు నీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు కూడా చాలా చిన్నదేమో అని అనిపిస్తుంది. షరియు కబీర్ షర్ట్ బటన్స్ తీస్తూ కబీర్ ఛాతిపై చేయి వేసి ఇక్కడ అని తల అడ్డంగా ఊపాడు. ఇక్కడ అని కబీర్ ఛాతి తాకుతూ అడుగుతుంటే కబీర్ కాదు ఇంకొంచెం పక్కన అటు ఇటు అని ఆమె చెయ్యి అతడి గుండెను తాకేసరికి ఆ అక్కడే బంగారం అని అంటాడు. ఇక్కడే ఉఫ్ చాలా పెయిన్గా ఉందే అంటుంటే పాపకి అప్పటికి కాక బ్రెయిన్ ట్యూబ్ లైట్ వెలగలేదు. కబీర్ అని కోపంగా అరిచి కబీర్ ఛాతిపై కొడితే అరెరే షర్ట్ బటన్స్ హాఫ్నే తీసావు బంగారం, ఇంకా ఫుల్గా తీయలేదు, come on do it, finish your work అని షరియు భుజాలపై అతడు రెండు చేతులు వేసి అంటుంటే కబీర్ చూపుకి మాట్లాడే మాటలకి తట్టుకోలేక ముఖం ఇంకో వైపుకి తిప్పుకుంటూ షటప్ కబీర్ అని అంది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.